గుమ్మడిదలలో ఘనంగా ప్రజా యుద్దనౌక గద్దర్ జయంతి ఉత్సవాలు. గుమ్మడిదల మున్సిపాలిటీ అంబేద్కర్ చౌరస్తా వద్ద ప్రజా యుద్దనౌక గద్దర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రజా యుద్దనౌక పాటల పెద్దన్న గద్దర్ అభిమాన సంఘం సభ్యులు నీరుడి రమేష్, తుడుం శ్రీనివాస్, ఎల్లయ్య, మైనయ్యలు మాట్లాడుతూ గద్దర్ జీవితమంతా త్యాగాల మాగాణి, పోరాటాల సూర్యుడు, ఉద్యమాల తొలిపొద్దు, ప్రశ్నించే గొంతు, పాటల పూతోట. మలిదశ తెలంగాణ ఉద్యమంలో యావత్ ప్రపంచ స్థాయిలో ఓ వెలుగు వెలిగిన దళిత బహుజన ఉద్యమ కెరటం, పోరాటాల బావుట, అమరుడు మాకు ఆదర్శప్రాయుడు. గద్దర్ స్మృతులు యాది చేసుకొని ఆయన ఆశయాల పల్లకిని మోసుకెళ్తామని ఈ సందర్భంగా స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తుడుం శ్రీనివాస్, జన చైతన్య కళా సంస్థ వ్యవస్థాపకులు విఎం ఎల్లయ్య, నీరుడి రమేష్, శివకుమార్, తేలు నరసింహ, మాలల హక్కుల సాధన సమితి వ్యవస్థాపకులు బొమ్మల మైసయ్య, తాజా మాజీ సర్పంచ్ చిమ్ముల నరసింహారెడ్డి, రాష్ట్ర యువజన సంఘాల సమితి ప్రతినిధులు మంద భాస్కర్ రెడ్డి, బహుజన గలం రాష్ట్ర అధ్యక్షులు నీరుడి విష్ణువర్ధన్, మల్లెపల్లి ప్రకాష్, బాలరాజ్, చెన్నంశెట్టి సూర్యనారాయణ, గ్రామ దేవాలయ కమిటీ అధ్యక్షులు మద్దుల బాలరెడ్డి, వర్తక సంఘం అధ్యక్షులు ఆకుల సత్యనారాయణ, రైతు సంఘం అధ్యక్షులు అమ్మగారి సదానందరెడ్డి, ఎండి అన్వర్, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వందనం మా గద్దరన్న. అందుకో మా అంజలి. జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు.
జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన గుమ్మడిదల గ్రామంలో గద్దర్ గారికి ఎంతో ప్రేమ అభిమానంతో మన అంబేద్కర్ విగ్రహం ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు మాకు చాలా విధి విధానాలు, అంబేద్కర్ సిద్ధాంతాలు అన్నీ నేర్పిన వ్యక్తి మా గుమ్మడిదలకు చాలా చెప్పగానే ఇక్కడికి విగ్రహం ఓపెన్ చేయడానికి వచ్చిన అటువంటి మా గద్దర్ గారికి జై భీమ్లు. ఇప్పుడు ఆయన మా బతుకు ఉన్న రోజులు మా గుమ్మడిదల అంటే ఎంతో ప్రేమగా చూసేది. ఇప్పుడు ఆయన లేకపోవడం మాకు చాలా బాధాకరం అవుతుంది. ఆయన ఆశయాలు నిరంతరము కొనసాగిస్తాం.
జై గద్దరన్న.
జోహార్ గద్దరన్న. పాటల పల్లకిని మోసుకెళ్లే మా పెద్దన్న మెదక్ జిల్లాలో తూప్రాన్ గ్రామంలో పుట్టి పెరిగి మరి ప్రపంచ స్థాయికి ఎదిగిన మహామహుడు మా గద్దరన్న. నిజంగా ఆయన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రపంచం చాలా కోల్పోయిందని చెప్పి తెలియజేస్తూ, పాటలో సూటి ప్రశ్న వేసే దమ్మున్న నికాసైన తూట మా గద్దరన్న. కాబట్టి మరి గద్దరన్న లాంటి మహానీయుడు మళ్ళీ పుట్టాడు కాబట్టి మరి ఆయన ఆశయాలను కొనసాగించడానికి మరి దళిత వర్గాలైతేనేమి, పీడిత వర్గాలైనేమి, పేద బీద బడుగు బలహీన వర్గాలు అందరూ ఏకమై మరి ఆయన ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ ఈరోజు రవీంద్ర భారతిలో అధికారికంగా మరి గద్దరన్న జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక గద్దరన్న గుర్తించినందుకు మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జోహార్ గద్దరన్న. మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా ప్రాంతంలో తూప్రాన్ గ్రామం విఠల్ గద్దరన్న. అయితే దళిత బహుజన వర్గాలు చీకటిలో ఉన్న కాలమున ఆయన ఎన్నో పోరాటాలు ఎదురై, ఎన్నో అడ్డంకులు ఎదురైనా ఏ అడ్డంకానికి భయపడకుండా పోరుబాట ఎంచుకొని పోరుబాటలో నడిచి తెలంగాణ ప్రజల కోసం, ఉమ్మడి రాష్ట్ర ఆంధ్ర తెలంగాణ కోసం చీకటిలో బతుకున్న ప్రజలను చైతన్యం చేసి అట్టడుగుతున్న వర్గాలకు నీగా నిలబడేసి పోరుదారిని ఎంచుకొని అందరికీ ఐక్యమత్యంగా ఉండాలని ఎంతో మందికి స్ఫూర్తి ప్రతి కుటుంబాలను, ప్రతి దళిత వర్గాలను ధీరుడు శూరుడు గద్దరన్న. జోహార్ గద్దరన్న.
ఒక పీడిత వర్గాల ఆశాజ్యోతి గద్దరన్న గారి 77వ జయంతి సందర్భంగా గుమ్మడిదల మండల కేంద్రంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇలా పేద మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి గద్దరన్న గారు చిన్నతనంలోనే చదువుకొని ఒక ఇంజనీర్ అయిన తర్వాత మళ్ళీ ఒక నక్సల్బరి ఉద్యమంలో పోయి ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా అందులోకి వెళ్ళి మళ్ళీ జనస్రవంతిలో కలిసి ఇలా మళ్ళీ దశ తెలంగాణ ఉద్యమంలో భువనగిరిలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తిన పాటతోటి ఇవాళ ఒక తెలంగాణ రాష్ట్రాన్ని ఉవ్వెత్తున ఉరుకులేసి ఆ తెలంగాణ రాష్ట్రం తెచ్చిన ఘనత అందులో ఒక భాగస్వామిగా అయినటువంటి మన గద్దరన్నకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఇవాళ గద్దరన్న నంది అవార్డు తీసేసి ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గద్దరన్న అవార్డుగా ప్రకటించడం జరిగింది. దానికి మన పిత వర్గాల తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ పేద ఈ స్ఫూర్తిగా ఇలా నిలబడి ఇక్కడ మాట్లాడుతున్నామంటే గద్దరన్న స్ఫూర్తిని తీసుకొని అందరం ముందుకు కొనసాగాలని తెలియజేస్తున్నాం.